Praise lord. దేవుని నామానికి వందనాలు. అందరు బాగున్నారా? వీడియో రెండు రోజులైంది చేయక, మూడు రోజులైంది. నన్ను క్షమించండి, క్షమించండి. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. గడిచిన కాలమంతా, గడిచిన దినమంతా, గడిచిన దినములన్నీ ప్రభా తండ్రి నీ రెక్కల నీడలో ప్రభా అయ్యా మమ్మల్ని కాచి కాపాడిన ప్రభా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. అయ్యా ఈ సమయంలో పరిశుద్ధాత్మదేవ నీ లేఖన భాగంలో నాయన ప్రభా తండ్రి అయ్యా నీవు నాయన మాట్లాడబోచున్నగా నాయన ప్రభా, నీవు మాలో ఉండి నాయన ప్రభా తండ్రి స్తోత్రము నాయన పరిశు ప్రతి మాట ప్రతి వచనాన్ని కూడా ప్రభా బోధిస్తూ ఉండగా నాయన ప్రభా మీరు నాలో ఉండి నాయన ప్రభా బిడ్డలకి నాయన ప్రభా అయ్యా వారికి నాయన ప్రభా ఎందు నిమిత్తము నాయన ఈ అంశాన్ని ప్రభా అతని పరిశుద్ధాత్మ దేవా తెలియపరుస్తున్నావో అయా అతని వారు నాయన విని నాయన ప్రభా అతని పరిశుద్ధాత్మ మాటలు ప్రభా భద్రపరుచుకొని అయ్యా అతని ఏ సాతాను తని పరిశు సాతాను దొంగిలించుటకు వీలు లేదు ప్రభ. మీరే తోడుగా ఉండి నాయన ప్రభ ఎల్ల వేళల ప్రభ తండ్రి పరిశుద్ధాత్మ అందరితో నాయన ప్రభ బుజ్జగిస్తున్న తండ్రి నీకు వందనాలు ప్రభ. అయ్యా అతని స్తోత్రం ఈ లేఖన భాగంలో నుంచి నేను మాట్లాడుచున్న మీరే నాలో ఉండి ప్రభ అయా వీరి విహించి గ్రహించి పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరు కూడా ప్రభ అయా అతని స్తోత్రం ఆలోచన చేసి నాయన ప్రభ తన జ్ఞానం మాకందరికీ మీరు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise Lord. దేవుని నామానికి వందనాలు. హల్లెలూయా. ఈరోజు చెప్పబడబోతున్న అంశం ఏంటంటే, ఒక మనిషి చనిపోతే ఎక్కడికి వెళ్తారు అని కొంత సందేహంగా కొంతమంది ఉన్నారు. కొంతమంది చనిపోతే ఎక్కడికి పోతే ముందు ఈ లోకంలో మనం ప్రతిదీ కూడా సమకూర్చుకుందామన్న ఆలోచన కొంతమందిది. కానీ ఈ లోకమైతే శాశ్వతము, ఎవరిది కాదు, ఏ మానవుడిది కాదు. మనము ఏనాటికైనా ఆయన రాజ్యానికి వెళ్ళవలసిన వారమే. అందుకే ఆ రాజ్యము కొరకు మనము కనిపెట్టుకుంటూ మనము నడు నడవాలి. మనమందరం కూడా. ఏదో ఈరోజు గడిచిపోయింది అంటే నీ సమయము గడిచిపోతుంది, నీ ఆయుష్ గడిచిపోతుంది. కానీ మనలో అంటూ ఒక మార్పు అనేది రాకపోతే మనము వ్యర్థము, వేస్ట్ మనం ఈ లోకంలో. దేవుడు మనల్ని ఈ లోకానికి ఆయన ఈ లోకానికి మనల్ని ఎందుకు పంపించున్నాడో, ఏదో ఆయన చిత్తం ఏందో, ఆయన ప్రణాళిక ఏందో అనేది మనము తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఆయనలో గడపాలి, నిత్యము ఆయనతో మీరు మాట్లాడాలి. అప్పుడే మనకి ప్రతిదీ కూడా ఈ లోకంలో ఈ ప్రళయాలు, ఈ లోకంలో ఈ పరిశుద్ధ గ్రంథం అనేది సత్యము. ఎందుకంటే ఇప్పుడు జరిగినవన్నీ చూస్తూ ఉన్నారు, వింత వింతలు చూస్తూ ఉన్నారు. భూకంపాలని, ట్రైన్స్ అని, హెలికాప్టర్స్ అని, ఇంకా బస్ ప్రయాణాలు, ఇవన్నీ, చిక్కాలని, గొడ్లకి మూతి చిక్కాలంటే మనకు వచ్చినాయి కదా కరోనా టైంలో, అవన్నీ వస్తూనే ఉన్నాయి. ఉగ్రత భూకంపాలని అన్నీ వస్తూనే ఉన్నాయి. సరే, అన్యులు వేరే రీతిగా మాట్లాడుతున్నారు, సరే వారి గురించి మనకు అవసరం లేదు, వారి టాపికే మనకొద్దు. మన టాపిక్ ఏంటంటే పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని మనం ధ్యానిద్దాం అంతే. అన్యులు ఇలా అంటున్నారు, వాళ్ళు అది ఇది అని అని మనకొద్దు. అది పరిశుద్ధ గ్రంథాన్ని బట్టే మనం మాట్లాడుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని ఎందుకంటే చాలా ఎట్టబడతట్ట మాట్లాడితే చాలామంది దాన్ని వేరేలా మలిచి దాన్ని తిప్పి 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 ఈ లోకాన్ని ఒక ఈ లో ఈ లోకాన్ని పరిచయ ఈ ఈ లోకంలో దేవుణ్ణి పరిచయ పరిచయం చేయవలసింది. కానీ ఈ లోకంలో అనేకమైన బిడ్డలు మొత్తం సరే వాటి ప్రస్తావన అనేది నాకు అవసరం లేదు, కానీ వేరే మలుచు ఉన్నారు. ఎందుకంటే మనము మనం వెళ్ళే మార్గము మనం వెళ్దాం అంతే, ఒకళ్ళతోని మనకు సంబంధం లేదు అది. వాళ్ళు ఎందుకంటే మనం మంచి మాటలు చెప్పినప్పుడు దాన్ని వాళ్ళు వేరే రీతిగా తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి మనము నిత్య జీవం కోసం మనం పోరాడదాం అంతే. దాని నిమిత్తమే మనం ప్రార్థనలో పరిశుద్ధ గ్రంథాన్ని మనకి ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పుకుంటూ ముందుకు వెళ్దాం. సరే, మనిషి గురించి, మనిషి ఈ లోకంలో రక్తమాంసములను రక్తమాంసములు పరలోక రాజ్యానికి స్వతంత్రించుకోలేవు. రక్తమాంసాలు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు. అంటే రక్తమాంసాలు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నా అంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు అంటున్నాడు. మరి మనము ఈ మట్టిలోనే మట్టితోనే మనల్ని దేవుడు సృష్టించిండు. దేవుడు ఏమంటాడు? ఆ మట్టితోనే మట్టితో మనకి మట్టితో చేశాడు కాబట్టి ఆ మట్టితోనే వెళ్ళిపోవాలి, మట్టితోనే వెళ్ళిపోవాలి. అవును కదా? ఈరోజు చనిపోతే మనల్ని ఎక్కడ పూడ్చిపెడుతున్నారు?
సరే, రకరకాలుగా కొంతమంది మట్టిలో, మనమైతే మరి పెట్టెలో పెట్టి ఎట్టయినా మట్టిని అయితే వాడాల్సింది. మట్టిని అయితే వాడకుండా అయితే లేదు. మట్టితోనే మనము ఎందుకంటే వెళ్ళిపోవాలి. కానీ దేవుడు చేసిన ఆత్మ దేవుడి దగ్గరికే వెళ్ళాలి. అవునా కాదా? మట్టితో చేసిన మట్టితో చేసిన ఈ శరీరము దేవుని దగ్గరికి, దేవుని మట్టితో శరీ చేసిన శరీరాన్ని మట్టిలోనే కలిసిపోవాలి. కానీ ఆత్మ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి. అర్థమైంది కదా? సరే, ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ఇరవై రెండు పది ఇరవై రెండు పది చనిపోయిన వారిని గూర్చి ఏడవవద్దు, వారిని గూర్చి అంగలార్చవద్దు, వెళ్ళిపోవుచున్న వానిని గూర్చి బహురోదనము చేయుడి, వారు ఇకను తిరిగి రాడు, తన జన్మభూమిని చూ చూ చూడడు జన్మభూమిని చూడడు. అది ఏమంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ? చనిపోయిన వారిని గూర్చి ఏడవవద్దు అంటే ఎవరైనా కానీ ఏడుస్తారు, ఇక్కడ ఏడుస్తారు. ఎందుకంటే ఆ దుఃఖము ఈ లోకంలో మనం మానవులుగా మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా చనిపోయిన మనకు కొద్దిగా దెబ్బ తగిలితేనే మనం అల్లాడిపోతూ ఉంటాం. పిల్లగాళ్ళ విషయంలో కానీ, ఇంకా మనకి ఏదైనా వ్యాధి వస్తేనే హాస్పిటల్లో పోయే ముందు కానీ, తీరా డాక్టర్ల కాళ్ళు కూడా పట్టుకొని, డాక్టర్ చేతులు పట్టుకొని మనం బతిమిలాడుకుంటూ ఏడుస్తూ ఉంటాం. అది బతికున్నప్పుడు, చనిపోతే కూడా ఏడుపు వస్తుంది. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే ఏడవవద్దు, వానిని గురించి అంగలార్చవద్దు, వెళ్ళిపోవుచున్న వారిని వారిని గూర్చి బహు రోదన చేయుడి. రోదన చేయుడి అంటే ప్రార్థన చేయమంటున్నాడు. మనకి ప్రార్థన చేయమంటూ ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఒక్క మాట చెప్తున్నాను, మనకంటూ ఒక నిరీక్షణ అనేది మనకంటూ ఒక నిరీక్షణ అనేది ఉంటుంది కదా, ఉంటుంది. ఏడవవద్దు అని ప్రభువారు తిరిగి రాడు అని మళ్ళీ నాతో మాట్లాడు తాడేమో అని మనము సరే రకరకాలుగా మనము ఆలోచన చేస్తాం. చనిపోయిన మనిషి అయితే మనకైతే తిరిగి అయితే రాడు, అది మనకందరికీ తెలుసు. కానీ మనం అనుకుంటాము, చనిపోయిన మనిషిని ఇంకా ఒక అంటే వేరు వేరుగా ఉన్నారు కాబట్టి ఈ లోకంలో కొంతమంది, సరే ఇంకా నేను మాట చెప్పాలి కాబట్టి చెప్తున్నా, కొంతమంది పిండాలు పెడుతుంటారు, కాకి రూపంలో వచ్చి తింటాడు, మరి వేరే రూపంలో వచ్చి మాట్లాడతాడు అని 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 మనం చాలా సందేహాలతో ఉంటాము. అవన్నీ వ్యర్థం, అవన్నీ వేస్ట్ మాటలు, అవన్నీ వేస్ట్ మాటలు. చనిపోయిన వారు ఎవరైనా కానీ ఆ మట్టిలో ఎప్పుడు పూడ్చి పెడతామో ఆ క్షణమే అప్పుడే మన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళింది. ఎందుకంటే ఈ లోకంలో శరీరధారి శరీర దా శరీరధారిగా మనల్ని ఈ లోకానికి ఆయన వచ్చాడు, మనల్ని కూడా ఈ లోకంలో శరీరధారిగా నిలబెట్టాడు. మనల్ని అందరినీ కూడా మట్టితో చేసి మనల్ని కూడా వచ్చారు. ఆయన శరీరధారిగా మనం మట్టితో చేసి ఉన్నాం, ఆయనలో మనం మట్టిలో మట్టితో చేసి ఉన్నాం, ఆయన శరీరధారిగా వచ్చి ఉన్నాడు. కానీ ఈ లోకంలో ఎక్కువ దేన్ని ప్రాధాన్యతనిస్తున్నారంటే ఈ లోక అంటే ఈ ఆయన బ్రతికున్న దినములన్నీ ఏమేం చేశాడు ఏంది అనేది దాని గురించి పట్టుకొని చనిపోయినప్పుడు కొంతమంది పదకొండు రోజులకి, కొంతమంది సంవత్సరికము, కొంతమంది నలభై అలా వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తూ ఉంటారు. అప్పుడు ఏం పెడతారు? ఏమొద్దు, సరే నీకు నీ ప్రేమ నీకు నీ తల్లిదండ్రుల మీద కానీ నీ బంధువుల మీద కానీ నీ ఇంట్లో వారి ప్రేమ ఉంటే లేని వారికి తీసుకొని వెళ్ళి అనాథాశ్రమంలో పెట్టు, అది సంతోషము, చాలా సంతోషము దేవుడికి అది. కానీ నువ్వు ఏదేదో పలహారాలు తెచ్చి ఫోటోలు పెట్టి వాటి దగ్గర కూర్చొని అవి అవి పెట్టడము, అది తింటారు ఏది తింటారు అని అది పెట్టడము, అది చాలా తప్పది. పరిశుద్ధాత్మ దేవుడు అది బయలుపరచలేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలో ఈ క్షణము చనిపోతే మట్టిలోనే కలిసిపోతారు. ఆ మట్టిలో కలిసినప్పుడు ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్తుంది. కానీ ఈ శరీరము ఈ మట్టి దేహం కాబట్టి మట్టిలోనే కలిసిపోద్ది. అందుకే మనము పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ చనిపోయిన వారిని గూర్చి ఏడవవద్దు, వానిని గూర్చి అంగలార్చవద్దు. అంగలార్చటం అంటే అంగలార్చ వెళ్ళిపోతున్న వారిని గూర్చి బహుగా రోదన చేయమంటున్నాడు, అంటే ప్రార్థన చేయమంటున్నాడు. ప్రార్థన మనకు ఎక్కువ ప్రార్థన అంటే చనిపోయిన ఒక మనిషి ఈరోజు చనిపోతే ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళాలి, ఆయన రాజ్యానికి వెళ్ళాలి, నిత్య రాజ్యానికి వెళ్ళాలి. కానీ మనం ఏడుస్తే ఆ ఏడుపు ఏడుపు ఆఫ్ చేసి అంగలార్చొద్దు. అంటే మనము బహు రోదన రోదనము చేయుడి అంటే ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ద్వారా మనలో ఏమైనా ఇంకా తప్పిదములు ఉంటే సరే మనం చూడలేం. ఒక మనిషి ఈరోజు ఎందుకంటే మనం ఎందుకు ఏడుస్తున్నామంటే, ఒక మనిషి చనిపోతే మనము సరే ఎక్కడికి వెళ్తారనేది ఈ లోకంలో మనకి తెలీదు. ఇప్పుడు నేను చూడలేదు, ఎవరు చూడలేదు, కానీ చనిపోయిన మనిషి ఖచ్చితంగా చూస్తాడు. ఎందుకంటే ఆయన వెళ్ళవలసింది అక్కడే కాబట్టి. కొంతమంది మనం చనిపోతే చూస్తామా అంటారు, మనం చూస్తున్నామా, ఎక్కడికి వెళ్తే నువ్వు చూస్తున్నావా? కొంతమంది ఇలా చెప్తే నువ్వు చూస్తున్నావా, నువ్వు చూసినవా, నువ్వు వెళ్ళొచ్చినవా అని అంటారు. కానీ లేఖనం భాగాన్ని బట్టి నేను చెప్తున్నాను, లేఖనం భాగాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ శరీర ఈ లోకాన్ని సృష్టి సృష్టికర్త ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రాసి ఉన్నాడు కాబట్టి దాన్ని దాన్ని బట్టి నేను చెప్తున్నాను, అంతే. వేరే ఉద్దేశంలో అయితే నేను చెప్పట్లేదు. అది నేనేదో ఊహ ఊహ నుంచిగా చెప్పేది, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించి నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ రాసి ఉన్నాడు కాబట్టి రోదన చేయుడి అప్ వాడు రోదన చేయుడి వాడు ఇకను తిరిగి రాడు, ఇకను తిరిగి రాడు. ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నా, పొద్దాక ఏడుస్తున్నా, ఏడిచినప్పుడు ఏ ప్రయోజనం ఏమీ లేదు. చనిపోయిన వాడైతే ఇంక రాడు రాడు. కానీ దుఃఖం వస్తుంది, ఏడవద్దని నేను అనట్లేదు, వస్తుంది ఖచ్చితంగా. ఎవరైనా ఏడుస్తారు, ఎంత చిన్న గాయమైనా ఎవరైనా ఏడుస్తారు. తన జన్మభూమిని చూడడు. అంటే జన్మభూమి అంటే ఇది. వెళ్ళిపోయిన వాడు ఈ లోకాన్ని, ఈ భూమిని, ఈ మనుషుల్ని చూడడు. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నాడు ఆయన. ఇంకా సో పరలోక రాజ్యాన్ని కూడా స్వతంత్రించుకున్నాడంటే అది నరకమా, అది ఇంకా తీర్పులోకి ఇంకా ఇంకా తీర్పు దాకా ఇంకా వెళ్ళలేదు. అంటే అక్కడికి స్వతంత్రించుకున్నాడు. ఇక్కడ ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయిండు. ఈ లోకంలో ఆయనకి సమయం అంటూ లేదు. ఇంకా ఈ లోకం అంటే ఈ రోజు మధ్య పూర్తి అయిపోయింది. అది పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కానీ మళ్ళీ ఒక్క మాట చెప్తున్నా, చనిపోయిన వ్యక్తి గురించి వేరేలాగా జరగద్దు, వేరేలాగా భావించొద్దు. ఎందుకంటే రకరకాలుగా సరే ఉన్నారు వాస్తవమే. వారు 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 పెట్టుకునే విధానాన్ని బట్టి కొంతమంది కాలుస్తారు, కొంతమంది కొంతమంది పూడుస్తారు, రకరకాలుగా ఉన్నారు. కాబట్టి దాని నిమిత్తం అయితే సరే వాళ్ళ విషయంలో అయితే మనం మాట్లాడకూడదు, దాని నిమిత్తమే మాట్లాడుతున్నా. ఇంకోటి చెప్తున్నాను, యోబు గ్రంథము. మనము చనిపోతే చనిపోయిన ఆ క్షణమే మనము అంటే తీర్పులో నిలబడ్డప్పుడు మనం మహిమ శరీరంతో నిలబడతాం. తీర్పులో నిలబడ్డప్పుడు, చనిపోయిన తర్వాత ఒక తీర్పు అనేది మనకు ఉంటుంది. ఎందుకంటే ఆ తీర్పు ఏందో తెలుసా? మనం ఇక్కడ చేసిన ప్రతి తప్పిదములు, ప్రతి పాపములు కూడా మనము మహిమ శరీరాన్ని బట్టి ఇక్కడ అక్కడ చనిపోయిన తర్వాత ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మన మహిమ శరీరంతో మన దేవుని ఎదుట నిలబడాలి. దేవుని ఎదుట నిలబడాలి. అప్పుడు మనం తీర్పులో ఉంటాం. అప్పుడు తీర్పు తీరుస్తారు. మనం అటా ఇటా అనేది అప్పుడు తీర్పు తీరుస్తున్నా అంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. అప్పుడు మహిమ శరీరం చనిపోయిన తర్వాత ఆత్మ ఇక్కడ నుంచి ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు మహిమ శరీరాన్ని మనము ధరించుకుంటామని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యోబు గ్రంథము యోబు గ్రంథము పదకొండు పద్నాలుగు పదకొండు పద్నాలుగు పదకొండు పద్నాలుగు క్షమించండి, పదిహేడు పద్నాలుగు పదిహేడు పద్నాలుగు. నీవు నాకు తండ్రివని గోతితోనూ నీవు నాకు నా తల్లివని చెల్లెవనివు పురుగుతోనూ నేను మనవి చేయుచున్నాను. నీవు నాకు తండ్రివని గోతితోను అంటే, గోతి అంటే మనం చనిపోయిన వారి గురించి పరిశుద్ధాత్మ దేవుడు నీవు నాకు తల్లివని చెల్లె చెల్లె చెల్లెలవని పురుగుతోనూ నేను మనవి చేయుచున్నాను. ఈ లోకం అంటే ఈ శరీరం, ఈ శరీరము కోసము ఎన్నో ఎన్నో ఈ శరీరం కోసము చివరి వచనము ఇది ముగించుకుందాము. ఈ శరీరం ఈ శరీరం కోసము ఎన్నో సంపాది సంపాదించుకుంటాం సంపాదించుకున్నాం ఈ శరీరం కోసము మనము. కానీ ఎన్నో ఆరాటపడుతూ ఆరాటపడము. మేము చనిపోయిన దేవుని దగ్గరకు వెళ్తామన్నా మీకు కూడా దేవుని దగ్గరికి వెళ్తామని, ఎందుకంటే ముందుగానే మనకి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరచడు. మనము నరకానికి వెళ్తామా దేవుని దగ్గరికి వెళ్తామా అని ముందుగానే తెలిస్తే మనము నిరీక్షణ, ఒక మనకంటూ ఒక నిరీక్షణ మనకు కావాలి. మనం మీరు కూడా దేవుని దగ్గర రావాలి. బ్రతికి ఉన్నప్పుడు మనము జీవితాలు బాగు చేసుకోవాలి. మనం ఈ లోకంలో జీవితాలు బాగు చేసుకోవాలి. మన హృదయం మనం అంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రతిది కూడా జీవితాలు బాగు చేసుకోవాలి. ఇంకో వచనం చూసుకుందామా? ఉన్నప్పుడు మనము జీవితాలు బాగు చేసుకో తీసుకోవాలి. చనిపోయిన మనిషి ఎక్కడ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతారనే సంగతి ఇందాక మీకు తెలియపరిచి ఉన్నాను. మనకి తెలిసి ఉంటే ఒక మనిషి చనిపోతే ఈ మనిషి ఎక్కడికి వెళ్తాడు అనేది మనకి మనకు తెలియదు మనకు తెలియదు కానీ అది దేవునికే తెలుసు. అదే మనకు తెలిసి ఉంటే ఈ మనిషి ఈ లోకంలో తప్పులు చేశాడు, నరకానికి పోతామని తెలిస్తే మనం ఎంత బాధపడతాం. దేవుడు మనకు ఆ బాధ ఉండకుండా ఎవరికీ తెలియకుండా అలా మనకి పరిశుద్ధ గ్రంథము ద్వారానే మనకు తెలియపరచటం కోసమే మనకి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని మనకి ఇచ్చాడు. ఒక మనిషి చనిపోతే ఎక్కడికి వెళ్తారనేది ఎవరికి లేదు. పరిశుద్ధ గ్రంథాన్ని మాత్రమే మనం దాన్ని బట్టి మనము అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆ పరిశుద్ధ గ్రంథం దేవుడు రాశారు కాబట్టి మనం అలా నమ్మాలి, అంతే. మనకి మనిషి నరకంలో కాలిపోతున్నారంటే మనం ఎంత వేదన పడతామో, అంత దుఃఖపడతామో. ఖచ్చితంగా మనము దేవుని తెలుసుకొని ఆ రాజ్యము పొందుకోవాలి. ఖచ్చితంగా ఆయన మార్గంలో మనం నిలవాలి. మనం తీర్పులో ఏ తీర్పులో నిలబడకూడదు. ఏ తీర్పులో నిలబడాలి? ఏ తీర్పులో నిలబడాలి? ఆయన ఆయనని ఆయన పాదాలు పట్టుకుంటూ ఆయన స్తుతించే తీర్పులో మనం నిలబడాలి. తీర్పు ఆ తీర్పు ఎలా ఉండాలి అంటే దేవుని తీర్పు తీర్చేటప్పుడు ఆ మహిమ శరీరము ధరించుకొని మనం ఆయన ముందు నిలబడ్డప్పుడు ఏ తీర్పు ధరించుకొని ఏది ధరించుకొని మనము ఏది ధరించుకొని మనము ఉంటామో అప్పుడు ఆట కాదు, ఏది ధరించుకొని ఆయన ముందు నిలబడతో ఏది తీర్పులో మనం నిలబడాలి అంటే మనం అప్పుడు తీర్పు మనకి అటా ఇటా అనేది మనకి దేవుడు అక్కడ నిర్వహి నిర్ణయిస్తాడు. అందుకే ఆ తీర్పు కోసము మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఈ లోకంలో నుండే దేవుడు నాకు ఏ తీర్పు తీర్చబడబోతుండో, దేవుడు నాకు ఏ న్యాయం చేయబోతున్నాడో, మరి నేను ఈ లోకాన్ని పాపం చేశాను, ఈ లోకంలో చేయరని తప్పిదములు చేశాను, మరి ఎట్టనో ఏమో మరి ఆయన మరి అని మనము పదే పదే రోదన చేసుకుంటూ, రోదన కాదు అలా ఆలోచన చేస్తూ ఉన్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే దేవుడు ఏమంటున్నాడంటే చేసిన ప్రతి పశ్చాత్తాపను కూడా ప్రార్థన చేయండి, విడిచిపెట్టండి ఈ లోకాన్ని. ఇకనైనా సరే చనిపోతున్నాము, చనిపోయే ముందు మనం ఏమి తీసుకుని వెళ్ళలేము, ఏమి తీసుకుని వెళ్ళలేము, అస్సలు ఏది కూడా మనతో రాదు. ఏది వచ్చినా కానీ మట్టి దాకానే వస్తుంది. గొడ్డైనా కానీ పెట్టైనా కానీ ఏదైనా కానీ మట్టి దాకానే, ఆ తర్వాత ఏమీ రాదు. మనం మనము మనకి ఏది రాదు, కానీ మనము ఊహించని చోటికి వెళ్ళినంత మనకు బాధాకరంగా ఉంటుంది. అంటే మనము వేరే ఊహించని చోటికి మనం వెళ్ళిననుకో బాధాకరంగా ఉంటుంది. అది ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా ఎక్కడైనా కానీ యేసుక్రీస్తు రెండవ రాకడలో ఎత్తబడతాము, ఎత్తబడతాము, రెండవ రాకడలో ఎత్తబడతాము అని మనకంటూ అప్పుడు సమాధులు తెరవబడును. యేసుక్రీస్తు రెండో రాకడలో అప్పుడు సమాధులు తెరవబడును అని పరిశుద్ధ గ్రంథములో మహిమ శరీరం వస్తుంది. మళ్ళీ ఆత్మ ధరించుకొని మహిమ శరీరం ఆయన ఎత్తబడతాం మనం. ఆయన రెండో రాకడలో మనం ఎత్తబడతాం. అది మరి మనము ఈ లోకంలో మరి ఎలా మరి ఉంటూ ఉన్నామో జాగ్రత్త కలిగి ఇప్పటికైనా ఆయన రాజ్యాన్ని మనము చేరుకోవాలి. ఈ తప్పిదములు, ఈ పాపములు, ఈ వ్యభిచారాలు, ఈ దొంగతనాలు, ఈ మోహపు తలంపులు ఇవన్నీ విడిచిపెట్టి మనము నిత్యరాజ్యం కోసము మనము పరిగెడదాం. చూద్దాం ఇంకా ప్రభువా నాలో ఈ పాపం ఉందయ్యా, ఆ పాపాన్ని బట్టి నన్ను సరిచేయి ప్రభువా, నేను విడిచిపెట్టాలి ప్రభువా, నాకు తలంపులు కలుగుతున్నాయి ప్రభువా, నాకు ఆ చెడు తలంపులు వస్తూ ఉన్నాయి, నేను ఎలా మంచిగా ఉండాలని నేను ఎంత నిర్ణయం తీసుకున్నా కానీ ఏదో ఒకటి నా కనుచూపు ద్వారా నేను తప్పిదం చేస్తూ ఉన్నానే, నేను పాపంలో పడిపోతున్నానే, నన్ను రక్ష నన్ను కాపాడవా, నేను గోతిలో చూస్తూ చూస్తూ నేను గోతిలో పడిపోతున్నానయ్యా, మరి నాకు ఆ గోతిలో నుంచి నన్ను రక్షించవా ప్రభువా, నేను పడిపోతున్నాను, పడిపోతానేమో భయపడుతూ పడిపోతూనే ఉన్నాను కానీ నేను పడిపోతున్నానేమో అని భయపడుతూ ఉన్నానని మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. ఆ ప్రార్థన ద్వారా మనకి దేవుడు తప్పిస్తారు, ఆ గోతి అనేది మనకు తప్పిస్తారు. ఆ సమయంలో మనం సరే మన మన మంచి మార్గంలోకి వెళుతున్నా కానీ ఎన్నో రాళ్ళు వేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి ఈ లోకంలో శరీరాలుగా శరీరంగా మనం ఉన్నాం కాబట్టి మన కోరికలు వస్తూ ఉంటాయి, ఎన్నో కోరికలు వస్తాయి. ఆ కోరికలను కూడా మనం మనకంటూ ఒక మనకంటూ ఒక భార్యని జతపరిచి ఉన్నారు, నీకంటూ ఒక భ భర్తని జతపరిచి ఉన్నారు కాబట్టి మనం దాంతోనే తృప్తి తృప్తి పొందుకోవాలి. అంతేలే కానీ పరాయి స్త్రీతో కానీ పరాయి వేరే ఆలోచన ఇప్పటిదాకా నువ్వు చేసిన వాడివైతే సరి చేసుకో, వద్దు, అలాంటివి విడిచిపెట్టు. స్త్రీవే కానీ పురుషుడివి కానీ ఎవరైనా కానీ నీ భర్తని పట్టుకొని నువ్వు నిలిచుండు, నీ భార్యను పట్టుకొని నిలిచుండు. నువ్వు ఏ పాపంలో పెరుగుతున్నావో ఆ పాపాన్ని బట్టి తీర్పు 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 తీర్చే రోజు ఆ తీర్పులో ఆ తీర్పులో నువ్వు నిలబడకూడదు. తీర్పులో నిలబడాలి కానీ పాపం అనే తీర్పులో దేవుడి దగ్గర నుంచి రావద్దు. సరికావాలని ప్రార్థన చేసుకో. ఖచ్చితంగా దేవుని ఆత్మ నీ ఆయన దేవుని ఆత్మతో నువ్వు ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చే దేవుడు ఖచ్చితంగా వింటాడు. నువ్వు ఏ పాపంలో సరే ఈ క్షణమే ఈ క్షణమే విడిచిపెట్టు, ఆ పాపాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి వెతుకు. దేవుణ్ణి వెతుకుతేనే నువ్వు ఖచ్చితంగా ఆయన రీతి రాజ్యాన్ని మనం చేర్చుకోగలం. కానీ మనము ఏమి వెతకకుండా పాపాన్ని వెతుకుతూ రోజు అదే రోత జీవితంలో మనం జీవిస్తూ ఉంటే మనకి నరకాగ్నిలో మనకి పురుగు వాస పురుగు సావదు, అగ్ని ఆరదు. అగ్ని ఆరదు, పురుగు సావదు అంటే అగ్ని రోజు మండుతుందంట. పురుగు అంటే మనమే, మనమే పురుగు. ఎప్పుడు కాలుతూనే ఉంటాం, కాల్చబడుతూనే ఉంటాం, ఎప్పుడు ఏ రోజు కూడా కాలిపోతూనే ఉంటాం. అలాంటి మనము మనము ఏదైనా వస్తువు తింటూ తిన్ చిన్నగా తింటూ ఉంటాం కదా. సరే, వస్తువు అంటే అది ఎంత ఉంటుంది కాబట్టి అది త్వరగా అయిపోయింది అది. కానీ అది కాదు, అక్కడ అది కాదు. మనం మురిపించి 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 దాంట్లో పడేస్తారు రోజు, ఇంకా కాలుతూనే ఉంటాం, ఇంకా బయటికి వచ్చేది లేదు, ఏం లేదు, కాలిపోతూనే ఉంటాం. పురుగు ఆవదు, అగ్ని ఆరదు, పురుగు సావదు అంటే అగ్ని ఆరదు, మనము చావము, కానీ మండుతూనే ఉంటాం, కాలిపోతూనే ఉంటాం. అది వేదన అంటే మనకు. అలాంటి వేదన మనకు కావాలి అంటే పాపంలో జీవించండి. వద్దు, ఈ మాటలు నేను విన్నాను, దేవుని వాక్యం నా దగ్గరికి వచ్చింది, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన మాట నా దగ్గరికి వచ్చింది కాబట్టి ఈ మాటను బట్టేనే నేను మార్చుకోవాలి, మంచి మార్గంలోకి వెళ్ళాలి అని నీవు ఈ మాటను బట్టి నువ్వు నిజముగా నువ్వు మార్చబడినట్టయితే నిజముగా దేవుడు ఎంతో సంతోషపడతాడు. మార్చుకో, ఇకనైనా మార్చుకో, ఇప్పటికైనా నువ్వు కానీ నేను కానీ ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా కానీ మార్చుకో, స్త్రీ కానీ పురుషుడు కానీ. ఇంకా చాలామంది ఈ రోత జీవితం నుంచి బయటికి రావాలని మనస్ఫూర్తిగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మనస్ఫూర్తిగా నేను వారి కోసం నేను ప్రార్థన చేస్తా. అదేవిధంగా మీరు కూడా ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే మీ ప్రార్థనే దేవుడు స్వస్థపరుస్తాడు. మన విశ్వాసమే, నీ విశ్వాసమే నీకు స్వస్థత స్వస్థపరిచినది అని పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు తెలియపరిచి ఉన్నాడంటే మనకంటూ ఒక విశ్వాసము కావాలి. ఆ విశ్వాసాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళాలి. ఈరోజు నుంచి వెళ్తావా కుమార్తె, కుమారుడా? దేవుడే మీతో చెప్తూ ఉన్నాడు, గుర్తించుకోండి. దేవుడే నాతో మాట్లాడుతూ ఉన్నాడని నీ మాటను నమ్మి నువ్వు విడిచిపెట్టినట్టయితే ఈ క్షణమే నీవు జీవగ్రంథములో, సరే ఇన్ని రోజులు నువ్వు పాపంలోనే జీవించి ఉన్నావు, ఈ క్షణము ఈ మాటలు విని నువ్వు నేను ఈ రోజు నుంచి అన్నీ విడిచి పెడతాను అని ఈ రోజు నుంచే నువ్వు నువ్వు ఆ ఆ వాగ్దానం ఈ మాటలు పట్టుకొని నువ్వు ముందుకు నడిచినట్టయితే దేవుడు ఈరోజు నీ పరిశుద్ధ గ్రంథం, ఆయన జీవ గ్రంథంలో నీ పేరుని, నువ్వు ఏ పాపంలో ఉన్నావో కన్నీటి చేత అడుగు, ఆ పాపములన్నీ కొట్టివేయి ప్రభా అని దేవుని దగ్గర గోజాడు. ఈ క్షణమే ఆ పాపము నిన్ను కొట్టివేయబడుతుంది. దేవుడు మనల్ని పాపులుగా ఉంచాలని రాలేదు, మన పరిశుద్ధులుగానే ఉంచాలని వచ్చిండు. మనల్ని బాగు చేయలేదు, మన హృదయాలు తుడవటానికే వచ్చిండు ప్రతి పాపాన్ని, ప్రతి మలినాన్ని కూడా. అందుకే ఆ మలినాన్ని కడగాలంటే దేవుణ్ణి వెతుకుదాం. Praise lord. దేవుని నామానికి వందనాలు.
ప్రార్థన చేసుకుందాము, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న ప్రభా, అయా చనిపోయిన వారి నిమిత్తము నాయన ప్రభా, అయా అతని అంగలార్చవద్దు అంటున్న పరిశుద్ధాత్మ, ఏడవద్దు అని సెలవిస్తూ ఉన్న ప్రభా. పరిశుద్ధాత్మ, ఈ భూమి నాయన ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదని ప్రభ నువ్వు సెలవిస్తూ ఉన్న ప్రభ. ఏనాటికైనా ప్రభా అయా పరిశు ప్రతి ఒక్కరు కూడా తండ్రి మట్టిలో కలిసిపో కలిసిపోవలసిన వారే, ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాల్సిందని ప్రభా నీ లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నా ప్రభా. తండ్రి, ఈ మాటలు ప్రభా నా నోటిలో నన్ను నన్ను మాట్లాడినందుకు వందనాలు ప్రభా. విన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డని కూడా సరిచేయండి ప్రభా. ఇంకా సరి అవ్వవలసిన బిడ్డలు ఎవరున్నారో వారికి ఈ మాటలు తను అందచేయమని అడుగుచున్నా ప్రభా. తండ్రి, అయా చెప్పు చెబుతున్న సమయంలో ఏదైనా తప్పుగా అయా అతను ఏమైనా మాట్లాడుంటే నన్ను క్షమించి నాయన ప్రభా. అయా పరిశుద్ధాత్మదేవ, ఈ అయా ఈ ప్రార్థనే కానీ ఈ వాక్యము కానీ ప్రభా నీ రాజ్యంలో చేర్చుకొని ప్రతి ఒక్క హృదయాల్లో నాటబడి తండ్రి ప్రభా వారు ఫలించేలాగా దయచేయమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డమ్మ, వందనాలు. అందరు లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకు వీడియోలు వస్తాయి, లేకపోతే రాదు. ఈ ఒక్క వీడియోతోనే మీరు విందామని కాదు, లైక్ చేయండి, ప్రతిదీ కూడా మెసేజ్ వస్తూనే ఉంటుంది. ఆ లైక్ చేయటమే కాదు, షేర్ చేయండి, అనేకమైన బిడ్డలకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ మాటలు ఈ మాటలు సరే మీరు విన్నారు కాబట్టి మీరు మార్చ విశ్వాసులైతే ఏం లేదు, అవిశ్వాసులైన ఈ మాటలు విని మార్చబడితే మీరు మార్చబడతారు, మీ మీ శ్రేయోభిలా శ్రేయ అభి అభిలాషలు కూడా మీరు మార్చబడతారు, వాళ్ళు కూడా మార్చబడితే సంతోషం. మీ అది మీ ఖాతాలోనే ఉంటుంది. నేనే నన్ను నేనున్నాను, నాకు ఒక బిడ్డ మార్చింది, ఒక బిడ్డ మార్చింది. అది నేను సాక్ష్యంలో చెప్పుకుంటాను. ఒక బిడ్డ, ఒక స్త్రీ మార్చింది నన్ను. అది నీ దగ్గర దేవుని దగ్గరికి వెళ్ళమని, యేసుప్రభు వారి దగ్గరికి వెళ్ళమని చెప్పింది ఒక బిడ్డ, ఒక స్త్రీ. నేను సాక్ష్యం ఒకరోజు చెప్పుకుంటాను. అందుకే నన్ను నేను ఎందుకు చెప్పుకుంటున్నాను, ఆ బిడ్డ నాకు చెప్పింది కాబట్టి దేవుని గురించి నేను వెళ్ళవలసి వచ్చింది. అందుకే మీరు కూడా మీరు విన్నారు కాబట్టి ఈ మాటలు ఈ మాటలు వేరే వాళ్ళకి షేర్ చేయండి, కానీ దాచిపెట్టుకోబాకండి. ఇది మీ మనసులో ఉంచుకోండి. కానీ మీ మీరు షేర్ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే, వాళ్ళు ఫోన్ చేసి నేను మార్చబడ్డాను అంటే వాళ్ళు ఎంత సంతోష నువ్వు ఎంత సంతోషపడతావో అది కావాలి, అది కావాలి. అందుకే మార్చుకో మార్చుకో అందరికీ తెలియపరచమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మ, అందరికీ ప్రైజ్ లార్డ్, వందనాలు.